ఒక మనిషి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు కాగానే ఎప్పుడురా నాయన అని కుయ్యో మొర్రో అంటాడు పుట్టెడు రోగాలతోటి. మరి తాబేలు ఎందుకు ఐదు వందల నుంచి ఎనిమిది వందల సంవత్సరాలు జీవించి ఉంటుంది? అది ఎందుకు కుయ్యో మొర్రో అంటలేదు? అది ఎంత, దాని ప్రాణం ఎంత, దాని ఎంత, దాని కథ ఎంత? చేతిలోకి తీసుకుంటే అది ఎంత ఉంటుంది తాబేలు? మరి దాని ఆయుష్ ఏంటి, నీ ఆయుష్ ఏంటి? అది శ్వాసను మొత్తం తన నియంత్రణలోకి తెచ్చుకున్న స్థితే తాబేలు. అందుకే అది కుర్మావతారం అయింది. అప్పుడు కదా నువ్వు Kurmam గా మారితే, కాయం కామధేనుగా మారి అది కాకు అయితే Kurmam గా మారితే అంత ప్రపంచంలో ఉన్న రహస్యాలని అప్పుడు కదా తెలిసేది. అప్పుడు కదా నీ అంతర్ ప్రపంచంలో ఉన్న గొప్పతనం తెలిసేది. అప్పుడు కదా అరే dhyanam ద్వారా అసాధ్యమనే పదము లేదు, నూతన సృష్టి జరుగుతుంది, జరిగి తీరుతుంది. సృష్టికి ప్రతి సృష్టి. దేహం దేవాలయంగా మారితే దేవుడు వచ్చి తీరుతాడు అంత ప్రపంచంలోకి. పైనున్న దైవం కిందికి వస్తుంది. పైనున్న దైవం అంటే ఆకాశంలో అనుకుంటారు, కాదు, నీ ఆజ్ఞా చక్రం పైనున్న దైవం. ఒక్కసారి ఆ దైవం అనే ద్వారం తెరుచుకుందా ఎలా ఉంటుంది? అలా దైవత్వాన్ని పొందిన ఎంతమంది యోగుల యొక్క సమూహమే ఈ యాగంలో ఉంటుంది. కంటి కనపడని ఎన్ని జన్మలు ఎన్ని వేల సంవత్సరాలుగా ఎదురు చూసిన ఆ దివ్యమైన ఎంతోమంది మహాయోగుల యొక్క సందర్శన ఈ యాగంలో జరుగుతుంది. అందుకే ఈ శ్వాస యొక్క ఆ ధ్యానంలో శ్వాస మీద ధ్యాస అంటే అషామాషి కాదు, చెప్పడం చాలా సులువు. శ్వాస నియంత్రణలోకి శ్వాస మీద ఒక పట్టు రావాలి అంటే మొత్తం నీ జీవితం మీద పట్టు వచ్చింది, మొత్తం నీ సమ సమస్త ప్రపంచం మీద నీకు పట్టు వస్తుంది, నీ అంత ప్రపంచం మీద పట్టు వస్తుంది. మొత్తం శ్వాసనే ఆ ఒక్క చుట్టూ ఉంది, శ్వాస మీదే ధ్యాస, అంతే dhyanam. కానీ అది ఎంత, అది అనంతము. మరి అలా ఎంతోమంది శ్వాస మీద పట్టు సాధించిన ఎంతమంది యోగులు వస్తారు ఇక్కడికి. ఒక్కొక్క యాగం ఒక అద్భుతం. నేను ప్రతి సంవత్సరం గత పన్నె రెండు వేల పన్నెండు నుంచి గమనిస్తున్నాను. ఇన్ని రకాలుగా ఆ డిసెంబర్ ముప్పై ఒకటి నాడు ఎన్ని వరాలు పొందానో నాకు తెలుసు. ఇరవై ఐదు నాడు కానీ ముప్పై ఒకటి నాడు ఎంత కథ జరుగుతుందో తెలుసు. అందుకే my dear friends, అరే మొత్తం శ్వాస మొత్తం నియంత్రణలోకి వస్తుంది. అరే తాబేలు రెండు శ్వాసలతో బతికేస్తుంది. రెండు శ్వాసలు నిమిషానికి మనం పదహారు పద్దెనిమిది, అనారోగ్యం ఉన్నోడు అతిగా తిండిపోతాడు వాడు ఇరవై శ్వాసలు ఇరవై శ్వాసలు. అరే ఎంత ఎక్కువ శ్వాసలు తీసుకుంటే అంత తొందరగా పోతావు, ఎంత తక్కువ శ్వాసలు ఉంటే అన్ని రోజులు హాయిగా ఉంటావు. నీ లెక్కంతా నీ శ్వాస చుట్టే ఉంది. Save your life. నీ ఆయును తగ్గించుకో, నీ ఆయుని పెంచుకో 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 అని చెప్పేదే dhyanam. ఎన్ని రోజులైనా నీ భూమి మీద ఉండొచ్చురా, శ్వాస నీ నియంత్రణలోకి వస్తేనే. ఎంతమంది యోగం మహాగని అన్నాడు ఆయన. కాయపు టూపిరులు గని ఉన్నది యోగేంద్రులు. నువ్వు యోగంలోకి వస్తే, నీ శ్వాస నియంత్రణలోకి నువ్వు వస్తే ఆ గనేంటో అప్పుడు తెలుస్తుంది. అది మహాగని, అక్కడ లేదంటూ లేదు, అసాధ్యం అనేది లేదు. అది కదా అది కదా యాగం అంటే. ఊరికే ఉండి మునికే పిచ్చోలో మేమేమో ఇరవై నాలుగు గంటలు ఎందుకు పనిచేస్తున్నాం? వేల కిలోమీటర్లు, మనం మూడు వేల కిలోమీటర్లు తిరిగాం ఒక ట్రిప్లో వన్ వీక్ అంతా. ఎందుకు?
అక్కడ తిరుగుతూనే ఇక్కడ ఈ గ్రౌండ్ మొత్తంలో పనులు ఎందుకు ఇన్వాల్వ్మెంట్ అవుతాం? కుటుంబాన్ని వదిలి ఎందుకు ఇక్కడే ఉంటాం? మాకేం పని లేదా? ఆ ఫలం ఎలా ఉంటుందో తెలుసు. దానికి పని చేసినా అందులో పాల్గొన్న ఆ ఫలితాన్ని ఊహాతీతమే. మనం చేసే సాధన ఎంత వేగవంతం అవుతుందో, ఆ ఫలితం ఎంత వేగవంతంగా పొందుతామో నాకు తెలుసు. My dear friends, ఇది ఆషామాషి కాదు. ఇది ఈసారి ఇంకా ప్రత్యేకం. రెండు వేల ఇరవై ఐదు అద్భుతం. ఇది ఏడు సంఖ్య, ఏడు లోకాలు ఒక లోకంగా మారే కథ ఈ సంవత్సరం జరగబోయే యాగం. అరణ్యవాసం కంప్లీట్ అయ్యే అజ్ఞాతవాసంలో ప్రవేశించిన పాండవుల కథ ఈ అజ్ఞాతవాసం కథ. అజ్ఞాతంగా ఉన్న ఎంతో మంది గురువులు భౌతికంగా సందర్శించే యాగమే ఈ యాగం కథ. నాకు ఆల్రెడీ సమాచారం ఉంది. ఎలాంటి వాళ్ళు ఏ యోగి భౌతికంగా జీవించి ఉన్నాడో కొన్ని వేల సంవత్సరాల నుంచి అలాంటి యోగి ఈసారి యాగంలో పాల్గొనబోతున్నారు. ఏ వచ్చారో కానీ సమాచారం లేదు, కానీ ఈసారి సమాచారం ఇచ్చి వస్తున్నారు. అది గొప్ప విషయం. అది గుర్తించే ఆ యోగం అందరికీ ఉండదు. కలుస్తారు, వచ్చిపోయినాక తెలుస్తుంది. అది కదా యాగం అంటే. అంత పవిత్రత ఉంది దీనికి, అంత గొప్పదనం ఉంది ఈ యాగానికి. అరే ఆత్మ యొక్క చైతన్య స్థితిని పొందడమే, ఈ కాయాన్ని కుర్మంగా మార్చుకోవడం కోసమే. అది ఎంత వేగవంతమో చేస్తుంది. అందుకే my dear friends, ఇది అద్భుతం. అరే శ్వాస ఎంత నియంత్రణలోకి వస్తుందో మొత్తం అప్పుడు కదా ఈ యాగం గురించి తెలిసేది. ఆ శ్వాస ఎంత తగ్గుతూ తగ్గుతూ ఉంటే నీ అంత ప్రపంచమంతా వెలుగులోకి వస్తుంది. అన్ని అద్భుతాలన్నీ నీకు బహిర్గతం అవుతూ ఉంటాయి. అందుకే కూర్మావతారం ఎందుకు పెట్టారు? అరే మొత్తం రక్షణ. ఆ కూర్మావతారము దానవులు దేవతలు ఆ చిలికినప్పుడు దేని మీద చిలికారు? Kurmam ఉంది కింద. ఆ మర్మం ఏమిటి? నీ బ్యాక్ ఉన్న ఈ వీప్తో సహా ఈ బ్యాక్ సైడ్ మొత్తం నీ అంత ప్రపంచంలో నెగిటివ్ పాజిటివ్ మధ్య రోజు ఘర్షణ ఉంటుంది. ఏది ఉంది దీనికి రక్షణ? వీపే కదా. వీపు మొత్తం పురుషతత్వం, ఫ్రంట్ మొత్తం స్త్రీతత్వం. ఇది సున్నితంగా ఎందుకు ఉంటుంది? ఒక గుద్దు గుద్దితే కడుపులో చచ్చిపోతాం, ఊహించలేనంత భరించలేనంత చిన్న పొట్టలో ఒక ఒక గుద్దకే. కానీ వీపులో ఎంత కొట్టినా ఏం కాదు. అది రక్షణ, అది పటిష్టమైన రక్షణ. అది ఎంత పటిష్టం అవుతే అంత నీకు శరీరానికి రక్షణ వస్తుంది. అందుకే ఆ కూర్మావతారాన్ని అలా సింబాలిక్గా పెట్టారు. ఆ నియంత్రణ, ఆ శ్వాస నియంత్రణ యొక్క మర్మమే ఆ Kurmam. మొత్తం నీ ఇంద్రియాలన్నీ మొత్తం ముడుచుకొని ఉంటాయి. ఏ కోరిక ఉండదు అక్కడ, దేని మీద ఆకాంక్ష ఉండదు. ఆకలిస్తే ఓ ముద్ద అన్నం అంతే, అది నిమిషాల్లో వచ్చేస్తుంది. ఈ శరీరానికి ఏమేమి కావాలో నీ శరీరము మనసు ఒక్కటైపోయి సమస్తము సిద్ధింపజేసుకునే ఒక స్థితిలోకి వస్తుంది. ఎక్కడో రెండు వేల కిలోమీటర్లు రెండు వేల కిలోమీటర్ల దూరం పోయిన తర్వాత ఆ తాబేలుకు గుర్తుకొస్తే అక్కడికి వెళ్ళి ఆలోచన పంపిస్తే, తన ఆలోచనని చేస్తే ఇక్కడ ఉన్న ఆ రెండు వేల కిలోమీటర్లు ఉన్న గుడ్లలో నుంచి పిల్లలు వస్తాయంటే ఎంత ఆలోచన శక్తి దాన్ని.
ఎంత శక్తివంతమైన థాట్. ఒక ఆలోచన రెండు వేల కిలోమీటర్లు చేస్తేనే మేనిఫెస్టో అవుతుందంటే మరి అన్ని పది అవతారాలు కలిసిన మన లోపల ఎంత శక్తి దాగుంది. ఆ శక్తిని తెలుసుకోవాలన్నా, ఆ శక్తి యొక్క గొప్పతనం నువ్వు పరిచయం కావాలన్నా సాధన తప్ప, ధ్యాన సాధన తప్ప ఇంకొక మార్గము లేదు, ఇంకొక వేరే ఏది లేదు. అసంభవం అది. గంటలు గంటలు పిచ్చోనై కూర్చుంటామా ఆ సాధన మీద? ఒక స్థితి వరకే మనం బలవంతంగా కూర్చోబెడతాం. ఒక స్థితి తర్వాత ఏమి లేదు, అక్కడ బలవంతమే లేదు. నువ్వే ధ్యానంగా మారిపోతావు. ఏ సమయం చిక్కినా కళ్ళు మూసుకోవడం తప్ప ఇంకేం కనపడదు. అందుకే my dear friends, ఇది అద్భుతం. ఇది.